सतोष का उपी फी प्रशा उम स्टे उत्साह उल् स्टेट स्टे स्ट्रांग ప్రశాంతంగా ఉండు ఫీల్ రిలాక్స్డ్ ఫీల్ రిలాక్స్డ్ సానుకూలంగా ఉండు బీ పాజిటివ్ బీ పాజిటివ్ ఆశాజనకంగా ఉండు స్టే హోప్ఫుల్ స్టే హోప్ఫుల్ ఆనందంగా ఉల్లాసంగా కనిపించు లుక్ చేర్ఫుల్ లుక్ విశ్వాసంగా ఉండు కాన్ఫిడెంట్ ధైర్యంగా ఉండు బీ బ్రేవ్ బీ బ్రేవ్ ప్రేరణతో ఉండు స్టే మోటివేటెడ్ స్టే మోటివేటెడ్ అదృష్టంగా భావించు ఫీల్ లక్కీ ఫీల్ లక్కీ కృతజ్ఞత కలిగి ఉండు బీ గ్రేట్ఫుల్ బీ గ్రేట్ఫుల్ ఆనందంగా ఉండు స్టే జాయ్ఫుల్ స్టే జాయ్ఫుల్ గర్వంగా ఉండు ఫీల్ ప్రౌడ్ ఫీల్ ప్రౌడ్ తెలివిగా వ్యవహరించు సానుకూలంగా ఆలోచించు థింక్ పాజిటివ్లీ ఉత్సాహంగా ఉండు స్టే ఎంత స్టే ఎంత ప్రశాంతంగా ఉన్నట్టు అనుభూతి చెందు ఫీల్ కామ్ దృష్టి కేంద్రీకరించు స్టే ఫోకస్డ్ స్టే ఫోకస్డ్ నిజాయితీగా ఉండు బీ బీ హానెస్ట్ హానెస్ట్ ఊరటగా ఉండు ఫీల్ రిఫ్రెష్డ్ ఫీల్ రిఫ్రెష్డ్ తృప్తిగా ఉండు స్టే సాటిస్ఫైడ్ స్టే సాటిస్ఫైడ్ భావోద్వేగంగా ఉండు గెట్ ఎమోషనల్ గెట్ ఎమోషనల్ పట్టుదలగా ఉండు స్టే డిటర్మైండ్ స్టే డిటర్మైండ్ స్టే డిటర్మైండ్ ఉల్లాసంగా లేదా ఎనర్జెటిక్గా ఉండు ఫీల్ ఎనర్జిటిక్ ఫీల్ ఎనర్జెటిక్ నిజాయితీగా ఉండు బీ సిన్సియర్ బీ సిన్సియర్ ధైర్యంగా ఉండు స్టే బ్రేవ్ స్టే బ్రేవ్ ప్రియమైన అనుభూతి ఫీల్ లౌడ్ ఫీల్ ప్రశాంతంగా ఉండు బీకామ్ బీకామ్ దయగా ఉండు స్టే స్టే కైండ్ ప్రేరణ పొందు గెట్ ఇన్స్పైర్డ్ గెట్ ఇన్స్పైర్డ్ చల్లగా లేదా ప్రశాంతంగా ఉండు స్టే కూల్ స్టే కూల్ శాంతిగా ఉండు ఫీల్ పీస్ఫుల్ ఫీల్ పీస్ఫుల్ స్నేహపూర్వకంగా ఉండు స్టే ఫ్రెండ్లీ స్టే ఫ్రెండ్లీ గౌరవంగా ఉండు బీ సంతృప్తిగా ఉండు ఫీల్ సాటిస్ఫైడ్ భయం లేకుండా ఉండు బీ ఫియర్లెస్ బీ ఫియర్లెస్ ఊరటగా ఉండు స్టే రిలాక్స్డ్ ప్రేరణ పొందు గెట్ మోటివేటెడ్ గెట్ మోటివేటెడ్ సమతుల్యంగా ఉండు స్టే బ్యాలెన్స్డ్ స్టే బ్యాలెన్స్డ్ ఉపశమనం పొందు ఫీల్ రిలీవ్డ్ ఫీల్ రిలీవ్డ్ అనుభూతి కలిగి ఉండు స్టే ఎంపథటిక్ స్టే ఎంపథటిక్ బాధ్యతగా ఉండు బీ రెస్పాన్సిబుల్ బీ రెస్పాన్సిబుల్ ఆసక్తిగా ఉండు ఫీల్ క్యూరియస్ ఫీల్ క్యూరియస్ ధైర్యంగా ఉండు స్టే కరేజియస్ స్టే కరేజియస్ గౌరవంగా ఉండు బీ రెస్పెక్ట్ఫుల్ ీ రెస్పెక్ట్ఫుల్ ఆశావహంగా ఉండు స్టే ఆప్టిమిస్టిక్ స్టే ఆప్టిమిస్టిక్ సంకోచించకండి ఫీల్ ఫ్రీ ఫీల్ ఫ్రీ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈజీ ఇంగ్లీష్ లెర్నింగ్ ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ ప్లీజ్ లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ Thank you for watching.